నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని tella vankaya nethhallu curry ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయలు కానీ టమాటాలు కానీ దోసకాయలు కానీ ఇలా వేసి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది ఈ నెత్తళ్ళు అయితే. మరి ఇక్కడ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. వంకాయలు అయితే ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నాను నేను. తెల్ల వంకాయలు కొంచెం దొడ్డుగా ఉంటాయి తెల్ల వంకాయలు. ఇవి తీసుకొని ఇలాగా శుభ్రంగా కడిగేసి కట్ చేసి ఉప్పు నీటిలో వేసేసాను. మనకి ఎంతసేపు ఉన్నా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇవి నెత్తళ్ళు అయితే ఒక హండ్రెడ్ గ్రామ్స్. ఇవి మొత్తం కూడా తలకాయలు తీసేసి శుభ్రంగా తీసి పక్కన పెట్టి ఉంచాను. వీటిని అయితే వేయించేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని అది కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు మనము తీసుకున్న నెత్తలు ఏవైతే ఉన్నాయో అవి వేయించేసుకుందాము. ఇవి వేయించేసుకొని వేడి నీళ్ళతో శుభ్రంగా కడిగితే అందులో ఉన్న ఇసుక అంతా కూడా వెళ్ళిపోతుంది. లేకపోతే తినేటప్పుడు మనకి పంటి కింద తగులుతుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ విషయాన్ని కొత్తగా చూసి ఎవరెవరైనా ఉంటే గమనించండి. ఈ విధంగా వేయించుకోవాలి. ఇవి తీసి పక్కన పెట్టుకున్నాము. స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసాను. ఈ కర్రీకి సరిపోనంత నాలుగైదు పావులు ఆయిల్ వేసాను. ఇది కొంచెం వేడైన తర్వాత పోపు గింజలు వేసుకుందాము. ఒక స్పూన్ పోపు గింజలు వేసాను. అంజాతగా వేసాను నేను అన్నీ కలిపినవి. ఇవి చిటపడమనే తర్వాత మూడు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. అలాగా ఇక్కడ పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ విధంగా వేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ ఉంటే కూర తిక్కుగా ఉంటుంది, కొంచెం ఎక్కువ అవుతుంది. రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని తర్వాత మనం మిగతా ప్రాసెస్ ఇవి ఏం చేసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టాను. ఇప్పుడు ఇవైతే వేడి నీళ్ళతో కడిగి శుభ్రంగా కడిగి తీసుకొచ్చాను సాల్ట్ వేసి. ఇప్పుడు మనం ఈ ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవాలంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. ఒక స్పూన్ పసుపు వేసాను. మరిన్ని ఉల్లిపాయలు ఉన్నాయి కూడా త్వరగా మగ్గిపోవాలి. ఇవి త్వరగా మగ్గిపోవాలంటే ఏం చేయాలి, సాల్ట్ వేసుకోవాలి. అందుకే సాల్ట్ వేసుకున్నాక పసుపు వేసుకుని ఒకసారి కలిపేద్దాం ఇలాగా. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం పేస్ట్ తీసుకున్నాను. ఇది వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియా పొడి వేసాను. ఈ అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే విధంగా ఒక నిమిషం పాటు అలా వేయించేద్దాము. పచ్చివాసన పోతుంది. ఈ విధంగా మనకు ఉల్లిపాయలు త్వరగా వేగిపోయినాయి చూడండి, ఆల్మోస్ట్ దగ్గర పడినాయి, వేగిపోయి ఎనభై శాతం వేగిపోయినాయి ఇవి ఉల్లిపాయ. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వంకాయలు ఇందులో వేసేసుకుందాము. ముందైతే ఇలా వేసుకొని వంకాయ ముక్కలన్నీ కూడా ఒకసారి కలుపుకుందాం. ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చండి ఎవరైనా. రుచికి రుచి ఎంత బాగుంటుందంటే ఇంకా వంకాయ కూర ఇష్టపడేవారైతే మరీ ఇంక ఇష్టంగా తింటారు ఇలా కనుక చేసుకుంటే. ఈ వంకాయ ముక్కలన్నీ వేసిన తర్వాత ఒకసారి ఇలా కలిపేద్దాము. ఇప్పుడు టమాటాలు అయితే ఒక మూడు నాలుగు టమాటా తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇప్పుడు ఈ టమాటా వేసినాక కూడా ఒకసారి కలుపుదాము. మీడియం ఫ్లేమ్లో ఉంచి చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం కలిపిన తర్వాత ఇలా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించేద్దాము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, అడుగు పట్టకుండా. చూడండి ఈ విధంగా కలుపుకోవాలి. వంకాయ ముక్కలు టమాటా ముక్కలు చాలా వరకు ఉడికినాయి మనకు, యాభై శాతం ఉడికిపోయినాయి రెండు కూడా. ఈ విధంగా ఉడికించేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని.
తర్వాత మనకి కర్రీ అయితే చాలా వరకు ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు మనం తీసుకున్న నెత్తళ్ళు అయితే వేసేద్దాము. అలా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కారం అయితే ఒక స్పూను కొంచెం ఎక్కువ వేసాను, స్పూను స్పూను వేసాను. మీరైతే ఎంత తినగలరో అంత వేసుకోండి. ఏదైనా ఇంగ్రీడియంట్స్ మనం చేసే పదార్థాన్ని బట్టి ఉంటుందండి. హాఫ్ కేజీ, పావు కేజీ అలా చేసుకుంటూ ఉంటాం దాన్ని బట్టి వేసుకోవాలి. ఈ విషయాన్ని గమనించండి. కారం వేసిన తర్వాత అంతా కలిపేసుకునేలాగా ఒక స్పూన్ గరం మసాలా వేసాను. వేసి వేసుకున్న తర్వాత అలా కలుపుకుందాము. మొత్తం కూడా ఈ విధంగా కారం కూడా పచ్చివాసన పోయే విధంగా ఉడికించాము ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు మనం కొన్ని వాటర్ వేసుకుందామండి. ఒక టీ దాగా గ్లాస్ మందం అలా వాటర్ వేసుకుంటే ఇక ఏమన్నా వంకాయ కానీ టమాటా కానీ పచ్చిదనం ఏమన్నా ఉంటే ఈ వాటర్తోనే మనకు మెత్తగా ఉడికిపోతుంది అనమాట. చూడండి, ఇవి వేసిన వాటర్ అంతా కూడా ఉడికిపోతే మనకి దగ్గర అవుతుంది కర్రీ. చపాతీ, రోటీ, పుల్కాలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇష్టపడేవారు అన్నిట్లో తినొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఉడికించుకుంటున్నాం మనం. వేసిన వాటర్ కూడా దగ్గరకు వచ్చేస్తుంది ఉడికి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం పచ్చిదనం అనిపిస్తుంది వంకాయ. కొంచెం కసూరి మేతి వేసాను. తర్వాత ఒకసారి కలిపేద్దాం. అలా కలుపుకోవాలి. ఇష్టంగా తినేవారు వంకాయ నెత్తళ్ళు ఇలా ఇష్టంగా తినేవారు అయితే చాలా ఇష్టపడతారండి. మరి వంకాయ ప్రియులు చాలామంది ఉంటారు, చాలా ఇష్టంగానే తింటారు. వారి కోసం చాలా ఉపయోగపడుతుంది ఈ రెసిపీ అయితే. కొంచెం కొత్తిమీర వేసాను. వేసుకున్న తర్వాత అలా కలుపుకోవాలి. చూడండి, కర్రీ మనకు దగ్గర పడుతుంది. మనం వేసిన వాటర్ కూడా అంతా ఇంకిపోయింది. చూడండి, చపాతీ, రోటీ, పుల్కాలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇంత కమ్మనైన రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నందన కిచెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది మనకి. ఎంతో గుమగుమలాడే తెల్ల వంకాయ నెత్తల కర్రీ రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. ఈ టేస్ట్ ఏంటో మీరు ఇప్పటివరకు చేయనట్లయితే, మీ ఇంట్లో ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంత కమ్మని రెసిపీ ఇప్పటిదాకా మిస్ అయ్యి ఉంటారేమో అని అనుకుంటున్నాను. కొంతమందికి తెలియదు. అలా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఒక లైక్ కూడా ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాము. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నందన కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో నందన కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.